గుంటూరు కారం అన్న. క్లైమాక్స్ వచ్చేసరికి గుంటూరు గొడ్డు కారం అని చెప్పొచ్చు అనమాట. ఎస్పెషల్లీ మహేష్ బాబు గురించి చెప్పాలన్నా ఈ సినిమాకి డైరెక్టర్ కానీ ఏదైనా కానీ మొత్తం one man army one man show Mahesh Babu గారు అనే చెప్పొచ్చు అనమాట. ఆ రేంజ్ లో ఉంది. కాకపోతే ఏంటంటే డైరెక్టర్ కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి కొద్దిగా బ్రెయిన్ కానీ వాడుంటే సినిమా ఇంకా వేరే లెవెల్ వెళ్ళుండు. అసలు తమన్ బీజిఎం ఏమి ఇచ్చాడో నాకు తెలియలేదు అన్న, అసలు అర్థమే కాలేదు అసలు ఏం చేస్తున్నాడు అనేసి. ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నామన్న మేము. మూవీ అయితే చూడొచ్చు, మరీ ఏం అంత దారుణంగా ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొద్దిగా అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాకపోవడం వల్ల కొద్దిగా డిసప్పాయింట్ లో ఉన్నాం బ్రో. అడుగుతారా?
ఇది మహేష్ బాబు ఫ్యాన్స్ కి ఫుల్ మీల్సా బిర్యానీయా?
ఫుల్ మీల్స్ బిర్యానీ కాదు బ్రో, నార్మల్ సాంబార్ అన్నం లాగే ఉందన్న మాకైతే. కాకపోతే మహేష్ బాబు లుక్స్కి అయితే అది పీక్స్ అన్న. మహేష్ బాబు గారు వంద పర్సెంట్ కష్టపడాలంటే త్రీ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడాడన్న. డ్యాన్స్ కానీ, ఆ బాడీ ఫిట్నెస్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ బీడీ తాగడం స్టైల్ ప్రతి ఒక్కటి మార్చాడన్న. మార్చినప్పుడు డైరెక్టర్ ఎంతన్నా దాన్ని యూజ్ చేసుకొని సినిమాని కొంచెం పైకి లేకుంటే బాగుండే అనిపించింది బ్రో. ఓవరాల్గా అయితే శ్రీలీల పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అనేది చెప్పొచ్చు బ్రో.
శ్రీలీల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే మామూలుగా లేదు, అదైతే మాత్రం థియేటర్లో దద్దరిల్లిపోవాలి. ఇంకోటి నాది నక్కిలీసు గొలుసు ఆ సాంగ్ అని మహేష్ బాబు లుంగి మీద డాన్స్ చేస్తారు, అది కూడా చాలా బాగున్నాయన్న సినిమా. లేదన్న కుర్చీ తాత లేడన్న, కుర్చీ తాత లేడన్న, అవన్నీ ఊరక ఇది ఫేక్ రూమర్లు. నేను కానీ చాలా మంది ఉంటారు ఉంటారు అనుకున్నాం, కానీ సాంగ్ మొత్తం చూసి సినిమా అయిపోయేదాకా చూసినా కానీ కుర్చీ తాత లేడు. జస్ట్ ఆయన ఏదో వాడిన డైలాగ్ తీసుకున్నారు, అది తప్ప ఇంకేం లేదన్న. ఓవరాల్గా అయితే మూవీ ఫ్యామిలీతో వన్ టైం వాచబుల్ చూడొచ్చు.
సంక్రాంతి సంక్రాంతి బరి బరిలో విన్నర్ ఎవరు?
రేటింగ్ బరిలో విన్నర్ ఇంకా రెండు సినిమాలు ఉన్నాయన్న. మనము హనుమాన్ కంపేర్ చేయకూడదు, ఎందుకంటే అది దేవుడి సినిమా కాబట్టి. ఈ సినిమా ఇంకా రేపు రెండు సినిమాలు ఉన్నాయి. రెండు సినిమాలు ఏంటంటే మహేష్ బాబు గారు పెద్ద హీరో కాబట్టి రేపు రెండు సినిమాల రిజల్ట్ బట్టి నిలుస్తుంది బ్రో. ఫ్యామిలీతో అయితే చూడొచ్చు అన్న. Thank you.
Hi friends, welcome to Ram Lakshman entertainment. నా వీడియో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలానే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.